Welcome to NML news channel. జగదాంబ జంక్షన్లొ సిఐటియు ఆఫీస్ వద్ద జివిఎంసి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ప్రెస్ మీట్ జరిగింది. మున్సిపల్ కార్మికుల జీతాలు ఖాతాలను ఎస్బీఐ నుండి యాక్సిస్ బ్యాంకు మార్పును వ్యతిరేకిస్తూ డెత్ పోస్టులు, రిటైర్మెంట్ పోస్టులు వెంటనే ఇవ్వాలని, మినిట్స్లో ఒప్పుకున్న ఒప్పందాలు వెంటనే అమలు చేయాలని, లేని ఏడల నిరవధిక సమ్మెకు వెళ్తామని ఈ మీడియా సమావేశంలో గౌరవ అధ్యక్షులు పి వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఉరుకుటి రాజు, అధ్యక్షులు టి నూకరాజు మాట్లాడారు. 2022 సంవత్సరం ఫిబ్రవరి నుండి 2025 సంవత్సరం జూలై వరకు మిస్సింగ్ జీతాలు నేటికి పరిష్కారం అవ్వడం లేదన్నారు. ఒక్కసారి జీతాలు తప్పితే కాకి ఎత్తుకుపోతే రావు రావు అన్నట్లు సప్లిమెంటరీ బిల్లు పెట్టి చెల్లిస్తామంటూ అధికారులు చెప్పినా రావడం లేదన్నారు. ఈ నెల 23వ తేదీ విజయవాడ ఆప్కాస్ ఎండీని కలిసి మిస్సింగ్ జీతాలపై సరైన నిర్ణయం చేస్తాం. అలాగే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విజయవాడ మహాధర్నాలో పాల్గొని 12వ పీఆర్సీ కోసం జీవీఎంసీలో కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గొలగాని అప్పారావు, ముద్దాడ ప్రసాద్, జేఆర్ నాయుడు, ఈ ఆదినారాయణ, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ సిఐటియు అధ్యక్షుడు. ఇప్పటికే జీవీఎంసీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకి పనిముట్లు లేవు. అసలు పుష్గార్డులు కానీ లేకపోతే చీపుర్లు కానీ లేకుండా కొనుక్కొని పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే నిన్న మొన్నటి నుంచి జీవీఎంసీ అధికారులు ప్రతి కార్మికుడిని కూడా తెల్లవారు 5 గంటలకల్లా మీరు వచ్చేయాలి, 5:30 కల్లా మీరు గల్లీలో పనిచేయాలి, లేకపోతే మాత్రం పనులు ఆపే పని చేస్తాం, లేకపోతే మీకు మచ్చలు వేయం అని చెప్పి ఆపే పని చేస్తూ ఉన్నారు. మేము అడుగుతున్నాం, ఈరోజు పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి విశాఖపట్నం నగరాన్ని శుభ్రంగా ఉంచేందుకు పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరూ అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే తెల్లవారి 5 గంటల వార్డు ఆఫీస్ రావాలంటే వాళ్ళు ఎన్ని గంటలు లెగాలి, ఇక్కడికి ఎన్ని గంటలు రావాలి? కాబట్టి ఇప్పటి వరకు మాకు మీరు ఇచ్చే సర్క్యులర్ కూడా 6 గంటలకు మీరు రావాలి అని చెప్పి సర్క్యులర్ ఇచ్చారు. కాబట్టి ఆ సర్క్యులర్ ప్రకారంగా ఉన్న వాళ్ళందరూ కూడా 6 గంటలకు వచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి అందులో కూడా ఒక పావు గంట అరగంట గ్రేస్ పీరియడ్ కూడా ఉంటుంది. మరి అది కూడా లెక్క చేయకుండా మీరు తెల్లవారి 5:30కి అధికారులు అందరూ వచ్చేసి రోడ్లన్నీ శుభ్రంగా లేవంటే ఎలాగవుతుంది? కాబట్టి ఏదైనా సరే మాత్రం కార్మికులైన మాత్రం 6 గంటల మాత్రం ఏదైతుందో దానికే వస్తారని చెప్తూ ఉన్నాం. అలాగే ఇప్పటికే జీవీఎంసీలో చనిపోయిన కార్మికులు కానీ, లేకపోతే అనారోగ్యంతో ఉన్న కార్మికులు కానీ, లేదంటే